ఏ హరంతి గురోర్ద్రవ్యం దేవద్రవ్యం, దేవద్రవ్యాన్ని హరించేవాళ్ళు. ఈ దేవాలయానికి ఆస్తులు కొన్ని వందల ఎకరాలు, కానీ దేవుడికి మాత్రం నైవేద్యం ధూపం దీపం లేదు. వంద ఎకరాలు పండకుండా ఉన్నాయా? పండుతున్నాయి, దండిగా వస్తూ ఉన్నాయి, కానీ దేవుడికి చేరడం లేదు. ఎవరికి చేరుతుందో వాళ్ళందరూ తర్వాత పడే చోటు ఇది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఎంత దేవద్రవ్యం తిన్నా అప్పుడు అనుభవిస్తావు. ఈ దేవద్రవ్యం దోషం చేత తర్వాత సంతానాదులకు బ్రతుకున్నప్పుడు బాధలు తప్పవు వాళ్ళకు కూడా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శరీరగతంగా దుష్టద్రవ్యం వెళ్ళే దోషం వాళ్ళకు ఉంటుంది. నరకంలో నువ్వు అక్కడ అనుభవిస్తావు, అది చూపిస్తున్నాడు ఇక్కడ. చూసారా, నరకాది విశ్వాసం మనల్ని ఎంత యమిస్తోందో. యమిస్తోందో అంటే అర్థం ఏంటి? రెగ్యులేట్ చేస్తోంది, కంట్రోల్ చేస్తోంది. కనుకనే యమించేవాడు ఎవడో తెలిసింది కదా. యమలోకం మీద విశ్వాసం ఉన్నా ఇక్కడ తప్పు చేయకుండా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఇది నిజానికి మనం ప్రతి దేవాలయం దగ్గర పెద్ద బోర్డుల్లో ఈ శ్లోకం కానీ రాసి పెడితే అప్పటికైనా దేవ ఆదాయం మింగుతున్న వాళ్ళకి బుద్ధి వస్తుందేమో చూద్దాం. ఎంత బాధాకరమైన పరిస్థితి ఉందో తెలుసా? ప్రత్యేకించి మీకు నాకు ఎలా పుట్టిన భూమో అలాగే హిందూ ధర్మానికి కూడా పుట్టిన భూమి అయిన భారతదేశంలో అనేక మంది త్యాగపూర్వకంగా భగవంతుడి కోసం, భగవంతుడు అనుభవిస్తున్నాడు అనుకుని ఇచ్చిన ఆస్తులు, ఎందరో రాజులు ప్రత్యేకంగా చేయించినటువంటి ఆభరణాలు, మనం హుండీల్లో వేస్తున్న డబ్బులు, ఇవన్నీ భగవంతుడి చేరుతాయనే భ్రమలో మనం ఉన్నాం. కానీ ఇంకెవరెవరు కడుపుల్లోకో వెళుతున్నాయి చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మన దేవుడి సొమ్ములు తీసుకొచ్చి ఎందరెందరికో పంచే వాళ్ళు ఉన్నారు. దేవద్రవ్యాన్ని దేవకార్యాలకు కాక ఇతర కార్యాలకు వినియోగించేవాడు కూడా దొంగే, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి దొంగలందరినీ నెత్తికెక్కించుకున్న పెద్ద దొంగలైపోతున్నాం మనం. ఇది చాలా బాధాకరం. దేవాలయాలు అక్కర్లేదు, దేవుడు అక్కర్లేదు, దేవ ఆదాయం మాత్రమే కావాలనుకునే వాళ్ళ వల్ల ఇప్పుడు హిందూ దేవాలయ వ్యవస్థ ఎంత క్షీణిస్తుందో ఆలోచించండి ఇక్కడ. కారణం, పాపభీతి లేని వాళ్ళ చేతుల్లో, దైవం మీద విశ్వాసం లేని వాళ్ళ చేతుల్లో, ఈ మతాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించే ఇతరుల చేతుల్లోకి మన దేవాలయ అధికారాలు వెళ్ళడం వల్ల వచ్చిన దౌర్భాగ్యం ఇది. దీనికి మనం ఏమాత్రం ప్రతిఘటించలేకపోతున్నాం.